ఎన్టీఆర్ నటించిన సింహబలుడు, కృష్ణ నటించిన సింహ గర్జన చిత్రాలు దాదాపు ఒకే సమయంలో నిర్మాణం జరుపుకొని పదిహేను రోజుల తేడాతో రెండు విడుదలయ్యాయి. అయితే ఈ రెండు చిత్రాలు ఎన్టీఆర్, కృష్ణ సొంత చిత్రాలు కాకపోవడం ఇక్కడ గమనార్హం. పోటాపోటీగా నిర్మాణం జరుపుకుని ఇటు చిత్ర పరిశ్రమ వర్గాలను అటు ప్రేక్షకులను ఉత్కంఠకు గురిచేసిన ఈ రెండు చిత్రాల నిర్మాణం, వాటి వెనుకనున్న ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పాతాళ భైరవి ఈ చిత్రంతో జానపద కథానాయకుడిగా తెలుగు వారికి ఎంతో దగ్గరయ్యారు ఎన్టీఆర్. ఆ తర్వాత ఎన్నో జానపద చిత్రాల్లో నటించి వాటికి ఒక నూతన ఒరవడి ఏర్పరిచారు ఎన్టీఆర్. ఆయన నటించిన చివరి జానపద చిత్రం సింహబలుడు. తెలుగు సినిమా చరిత్రలోనే తొలిసారిగా భారీ వ్యయంతో సరికొత్త నేపథ్యంలో తయారైన జానపద చిత్రం ఇది. యాభై ఐదేళ్ల వయస్సులో కూడా రామారావు ఎంతో చలాకీగా నటించారు. అలాగే దర్శకుడు రాఘవేంద్రరావు రూపొందించిన ఏకైక జానపద చిత్రం ఇదే. ఆ రోజుల్లోనే నలభై రెండు లక్షల వ్యయంతో సింహబలుడు చిత్రం రూపుదిద్దుకుంది. సినిమా స్కోపులో కలర్లో రూపుదిద్దుకున్న చిత్రం ఇది. సరిగ్గా అదే సమయంలో నటుడు గిరిబాబు హీరో కృష్ణతో సింహగర్జన చిత్రం ప్రారంభించారు. ఎన్టీఆర్ కృష్ణల మధ్య మాటలు లేని తరుణం అది. దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం పోటాపోటీ చిత్రాల నిర్మాణం తర్వాత వారిద్దరి మధ్య మరింత గ్యాప్ పెరిగింది. అటువంటి సమయంలో దగ్గర పోలికలు కలిగిన సింహబలుడు, సింహగర్జన పేర్లతో చిత్రాలు ఒకే సమయంలో తయారవుతుండటంతో మరోసారి తెలుగు చిత్ర పరిశ్రమ ఉలిక్కిపడింది. రెండు మాస్ ఎలిమెంట్స్ కలిగిన జానపద చిత్రాలు కావడంతో ఒకదానికి పోటీగా మరొకటి తయారవుతుందని ప్రచారం అటు పరిశ్రమలోనూ ఇటు ప్రేక్షకుల్లోనూ మొదలైంది. దీనివల్ల ఇద్దరు హీరోల అభిమానుల మధ్య పోటీ వాతావరణం నెలకొంది. దానికి తోడు ఎన్టీఆర్కి వ్యతిరేకంగా అదే కథతో కృష్ణను హీరోగా పెట్టి గిరిబాబు పోటీగా మరో జానపద చిత్రం తీస్తున్నాడు అని అభిప్రాయం ఎన్టీఆర్ వర్గంలో ఏర్పడడంతో వాతావరణం మరింత వేడెక్కింది. ఆర్టిస్టుగా ఎదుగుతున్న దశలో తనకు ఇలాంటి కాంట్రవర్సీ అనవసరం అనిపించి డైరెక్ట్గా ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళి అసలు విషయం ఆయనకు చెప్పాలని నిర్ణయించుకుని ఓ రోజు ఉదయం ఆరు గంటలకు ఎన్టీఆర్ ఇంటికి వెళ్లారు గిరిబాబు. ఆ సమయంలో ఎన్టీఆర్ సోదరుడు త్రివిక్రమరావు, ఆయన బావమరిది రుక్మాంగదరావు, అట్లూరి పుండరీకాక్షయ్య, అశ్విని దత్ అక్కడే ఉన్నారు.
ఎన్టీఆర్ మేకప్ రూమ్లో ఉన్నారు. ఎలాంటి సమాచారం లేకుండా హఠాత్తుగా అక్కడికి వచ్చిన గిరిబాబుని చూడగానే వీరంతా ఆశ్చర్యపోయారు. మనకు పోటీగా సింహగర్జన తీస్తున్న గిరిబాబు ఇక్కడికి వచ్చాడేమిటి అనే భావం వారి ముఖాల్లో కనిపించింది. గిరిబాబు వీరందరికీ వినయంగా నమస్కరించగానే రావయ్యా రా అని ఆహ్వానించారు త్రివిక్రమరావు. కాసేపటికి మేకప్ పూర్తి చేసుకుని ఎన్టీఆర్ బయటికి వచ్చారు. గిరిబాబును చూడగానే ఆయన కూడా షాక్ అయ్యారు. అయినా వెంటనే తేరుకుని ఏం బ్రదర్ బాగున్నారా అని పలకరించి ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోయారు ఎన్టీఆర్. కాసేపటికి కబురు చేస్తే గిరిబాబు లోపలికి వెళ్ళారు. తను వచ్చిన పని వివరంగా ఆయనకు చెప్పారు. మీ సినిమా కథ నా సినిమా కథ ఒకటేనని అందరూ అనుకుంటున్న మాట నిజం కాదు సార్. మీ సినిమాలో మీరే సోలో హీరో, నా సినిమాలో ఇద్దరు హీరోలు అని తన కథ సినాప్సిస్ చెప్పేశారు గిరిబాబు. ఎన్టీఆర్ ఓపిగ్గా అంతా విన్నారు. దీనికి మాకు మా కథకు పోలికలు లేవు, మరి నాతో ఎందుకు అలా చెప్పారు? Anyway go ahead a brother, don't compromise, cinema బాగా తీయండి, ఆల్ the best అని గిరిబాబు భుజం తట్టారు ఎన్టీఆర్. ఆ తర్వాత తన షూటింగ్ ఏర్పాటులో గిరిబాబు నిమగ్నమయ్యారు. సింహగర్జనలో హీరోయిన్గా వాణిశ్రీని అనుకుని ఆమెను సంప్రదించారు కూడా. అయితే తను సింహబలుడు చిత్రంలో నటిస్తున్నానని, ఒకే సమయంలో రెండు జానపద చిత్రాల్లో నటించలేనని వాణిశ్రీ చెప్పడంతో అప్పుడు మరొకరిని హీరోయిన్గా ఎంపిక చేసుకున్నారు. పోటీ చిత్రంగా ప్రచారం జరగడంతో ప్రతి విషయంలోనూ సింహబలుడిని పోల్చి చూస్తారనే భయంతో నిర్మాణపరంగా గిరిబాబు ఎక్కడా రాజీ పడలేదు. సింహబలుడు షూటింగ్ కోసం మైసూరులోని లలితా మహల్ ప్యాలెస్ ముందున్న విశాలమైన ఖాళీ స్థలంలో ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో ఎరీనా సెట్ వేసి అక్కడ కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. సింహగర్జన షూటింగ్ హార్స్లీ హిల్స్ పక్కనే ఉన్న పట్టువారిపల్లిలో జరిగింది. అక్కడ మూడు భారీ సెట్స్ వేసి సన్నివేశాలను చిత్రీకరించారు. ఆంగ్ల చిత్రం బెన్హర్లోని ఎరీనా సెట్లో చిత్రీకరించిన చారియట్ రేస్ ప్రేరణతో ఈ సినిమాలో కూడా ఎరీనా సెట్ వేసి ఆ సన్నివేశాలను ఎంతో థ్రిల్లింగ్గా చిత్రీకరించారు. ఇందుకోసం చాలా కెమెరాలు ఉపయోగించడం విశేషం.
సింహబలుడులోనూ సింహగర్జనలోనూ విలన్గా మోహన్ బాబు నటించడం గమనార్హం. శరత్ బాబు మరో విలన్గా నటించారు. సింహబలుడు కోసం బెంగళూరులో భారీ సెట్టు వేస్తున్నారని తెలియడంతో దానికి ఏమాత్రం తగ్గకుండా ఉండాలని జైపూర్ వెళ్లి అక్కడి కోటలో షూటింగ్ చేశారు గిరిబాబు. చిత్రంలోని ముఖ్య తారాగణం పాల్గొనగా కీలక సన్నివేశాలను, భారీ ఎత్తున యుద్ధ సన్నివేశాలను జైపూర్లో చిత్రీకరించారు. ఇరవై ఎనిమిది లక్షల వ్యయంతో సింహగర్జన చిత్రం రూపుదిద్దుకుంది. సింహబలుడు చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు పదకొండున విడుదలైంది. ఆ తర్వాత సరిగ్గా పదిహేను రోజులకు సింహగర్జన విడుదలైంది.
సింహబలుడు చిత్రానికి దాదాపు నలభై లక్షలు ఖర్చయ్యాయి. బెంగళూరులో వేసిన ఎరీనా సెట్కే పదిహేడు లక్షలు ఖర్చు పెట్టారు నిర్మాత డాక్టర్ డివిఎన్ రాజు. ఈ చిత్రానికి మొదటి వారం ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ముఖ్య కేంద్రాల్లోని మెయిన్ థియేటర్స్లో ఈ రెండు చిత్రాలు ఎన్నేసి రోజులు ఆడాయో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ వెంకటేశ్వర థియేటర్లో సింహబలుడు యాభై ఆరు రోజులు ఆడితే, సంగంలో విడుదలైన సింహగర్జన ముప్పై రెండు రోజులు ఆడింది. సికింద్రాబాద్లోని చిత్రాల్లో సింహబలుడు నలభై రెండు రోజులు, ప్యారడైజ్లో సింహగర్జన పన్నెండు రోజులు ఆడాయి. విజయవాడలోని అప్సర థియేటర్లో సింహబలుడు యాభై ఆరు రోజులు, శ్రీరామ టాకీస్లో సింహగర్జన యాభై రోజులు ప్రదర్శితమయ్యాయి. విశాఖపట్నం నవరంగులో సింహబలుడు నలభై ఏడు రోజులు, పూర్ణలో ఇరవై ఏడు రోజులు సింహగర్జన ఆడాయి. గుంటూరు కృష్ణమహల్లో సింహబలుడు యాభై ఆరు రోజులు, లిబర్టీలో ఇరవై ఒక్క రోజులు, కృష్ణ పిక్చర్స్ ప్యాలెస్లో ఇరవై రోజులు సింహగర్జన ఆడాయి. కాకినాడలోని పద్మప్రియాలో సింహబలుడు నలభై ఒక్క రోజులు, ఆనందలో సింహగర్జన ఇరవై ఏడు రోజులు ప్రదర్శితమయ్యాయి. నెల్లూరులోని కనక మహల్లో సింహబలుడు యాభై ఆరు రోజులు, రంగమహల్లో సింహగర్జన ఇరవై ఏడు రోజులు ఆడాయి. శ్రీకాకుళం సూర్యమహల్లో సింహబలుడు యాభై రోజులు, రామకృష్ణలో సింహగర్జన ఇరవై రోజులు ఆడాయి. ఏలూరులోని రమామహల్లో సింహబలుడు నలభై రెండు రోజులు, వెంకటేశ్వరలో సింహగర్జన ఇరవై తొమ్మిది రోజులు ఆడాయి. తిరుపతిలోని బాలాజీలో సింహబలుడు ముప్పై ఏడు రోజులు, పళనిలో సింహగర్జన ఇరవై ఏడు రోజులు ఆడాయి. కడపలో రమేష్ థియేటర్లో సింహబలుడు ముప్పై మూడు రోజులు, అప్సరలో సింహగర్జన పద్నాలుగు రోజులు ఆడాయి. సో ఎన్టీఆర్ సింహబలుడు ప్రేక్షకుల్ని నిరాశపరిచింది. అలాంటి కథతోనే రెండు వారాల తర్వాత వచ్చిన హీరో కృష్ణ సింహగర్జన చిత్రం కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయింది.